హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 4వ తరగతి వ్యక్తిగత శుభ్రత అనేటువంటిది KARNATAKA GOVT Telugu చూస్తూ ఉన్నాము. క్రింది ప్రశ్నలకు ఒక్క వాక్యంలో సమాధానాలు అనేటువంటిది రాయండి. తాతయ్య ఇంటికి చేరుకోగానే మనమరాలు ఎలా కూర్చొని ఉంది? తాతయ్య ఇంటికి చేరుకోగానే మనవరాలు వచ్చేసి దిగాలుగా కూర్చొని ఉంది. మీనా ఎందుకు దిగాలుగా కూర్చుంది? మీనాను బడిలో ఎగతాళి చేశారు, అందుకు గాను మీనా దిగాలుగా కూర్చుంది. పక్కింటి సాయి ఎలా ఉన్నాడు? పక్కింటి సాయి చక్కగా ఉన్నాడు. చక్కదనము ఎక్కడ ఉంది? చక్కదనం అనేటువంటిది వ్యక్తిగత శుభ్రతలోనే ఉంది. ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది? ఆరోగ్యం అంతా వ్యక్తిగత శుభ్రతలోనే ఉంటుంది. క్రింది ప్రశ్నలకు 2-3 వాక్యాల్లో సమాధానాలు రాయండి. మీనాకు బహుమతి ఎందుకు రాలేదు? మీనా చింపిరి జుట్టు, మాసిన సమవస్త్రాలు, సమవస్త్రాలు అంటే యూనిఫామ్ అనమాట, వేసుకొని బడికి వెళ్ళడం వలన బహుమతి అనేటువంటిది రాలేదు. గోళ్ళు పెంచడం వల్ల నష్టమేమి? గోళ్ళు పెంచడం వల్ల గోళ్ళ మధ్య భాగంలో మట్టి అనేటువంటి చేరుతుంది. అది మనం తినేటువంటి ఆహార పదార్థాల్లో చేరుతుంది. దానివల్ల ఏమవుతుంది? మన ఆరోగ్యం అనేటువంటిది పాడవుతుంది. అందువల్ల గోళ్ళు పెంచకూడదు. ఏమేమి శుభ్రంగా ఉంచుకోవాలి? మన శరీరం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు, బడి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. పరిసరాలు శుభ్రంగా లేకపోతే ఏమవుతుంది? మన పరిసరాలు శుభ్రంగా లేకపోతే అంటువ్యాధులు అనేటువంటిది వ్యాపిస్తాయి. క్రింది ఖాళీలను పూరించండి. పరిసరాలు శుభ్రంగా లేకపోతే అంటువ్యాధులు అనేటువంటిది ప్రబలుతాయి. చాలామందికి విషజ్వరాలు వచ్చాయని బడికి రాలేదు. పెద్దవాళ్ళు ఎంతో అనుభవంతో చెప్పుతారు. ఇప్పటి నుండి తప్పకుండా మా సలహాలు అనేటువంటిది మీ సలహాలు పాటిస్తాను. ఆరోగ్య వారోత్సవాల్లో పక్కింటి సాయికి బహుమతి అనేటువంటిది.